ఇదే అనమాట సాహసం మూవీలో ఉన్న గుడి. ఇది మనకి పాకిస్తాన్ వాళ్ళు చూపిస్తారు. సాహసం మూవీ అయినా షూటింగ్ ప్లేస్ కదా వచ్చేసినాం అనిపిస్తుంది ఎదురుగా. అదే సాహసం మూవీ అయినా షూటింగ్ ప్లేస్ అనమాట.
Hi friends, welcome back to Bayya Motor Vlogs one.
మేమున్నామంటే Madhavaraya temple. Madhavaraya temple ఎందుకు వచ్చినామంటే మన సాహసం మూవీ షూటింగ్ ప్లేస్కి అయితే వచ్చినామట. సాహసం మూవీ చాలా మూవీ ప్లేస్లు అయితే ఇక్కడ షూటింగ్ అయినమాట మన మాధవరాయ టెంపుల్. అరే మాధవరాయ టెంపుల్లో షూటింగ్ అయితేనే గుడికి పూజలు కాకొచ్చినాయి అంటే కాకొచ్చినాయి. ఎందుకు కాకొచ్చినాయి అంటే పద్నాలుగో శతాబ్దంలోని శ్రీకృష్ణ దేవులు కట్టిన గుడిని ఔరంగజేబులు దాడి చేసే టైంలో దేవుని చేసి వేరే వీధిలో పెట్టిర్రు, పెట్టడం జరిగిందన్నమాట. అందుకోసం అయితే పూజ అయితే జరగకొచ్చినాయన్నమాట గుడికి. ఈ గుడిని అయితే ప్రజెంట్ అయితే షూటింగ్ లొకేషన్ కానీ లొకేషన్ అయితే వాడుతున్నారు అనమాట. చాలా మూవీస్ అయితే అయినాయి ఇక్కడ. పొలిమేర టూ అయింది, సాహో అయింది, సాహసం అయింది, చాలా మూవీస్ అయితే వాడుతున్నారు అనమాట. ఇలా కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో కండి. ఈ వీడియోకి అయితే నేను ఏదో థౌజండ్ లైక్ అని టార్గెట్ అనుకుంటున్నా. మనమైతే సాహసం మూవీ అయినా షూటింగ్ ప్లేస్ కదా వచ్చేసినాం అనిపిస్తుంది ఎదురుగా. అదే సాహసం మూవీ అయినా షూటింగ్ ప్లేస్ అనమాట. ఇది ఏడుందంటే జమ్మలమడుగు నుంచి పదిహేను కిలోమీటర్ ఉన్నది, Gandi kota లో ఉందన్నమాట. ఇది ఈయన సాహసం షూటింగ్ అయితే అయ్యింది. ఈ షూ ఈ గుడిది చరిత్ర ఏంటంటే పద్నాలుగు శతాబ్దంలోని శ్రీకృష్ణ దేవరాయ గుడిని అయితే కట్టిర్రన్నమాట. ఈ గుడిలో అయితే ప్రస్తుతం అయితే పూజ జరగకొచ్చినాయి. ఎందుకు కాకొచ్చినాయి అంటే ఔరంగజేబులు గుడి పైన దండయాత్ర చేసినప్పుడు గుడి గుడిలో ఉన్న దేవుడిని తీసేసి వేరే వేరే పెట్టారు కాబట్టి అప్పటి నుంచి అయితే గుడికి అయితే పూజ అయితే కాకొచ్చినాయన్నమాట. ఇదే మన సాహసం మూవీలో అయితే చూసుకుంటే హీరో వచ్చేసి ఈ గుడిని వచ్చి పాకిస్తాన్లో ఉన్నట్లు చూపిస్తారు మనకి. ఇది సాహసం మూవీలో ఒకసారి మనం చూద్దాం, లోపలికి పోయి చూద్దాం, లోపల గుత్త నిధులు ఉన్నాయా లేవా. సాహసం మూవీస్ చూపించారు కదా, అవి ఉన్నాయా లేవా మనం కూడా చూద్దాం, దొరికి తీసుకొని పోదాం. ఇలా ఇదే అనమాట పాకిస్తాన్ మూవీలో అయితే చూపించిన ప్లేస్ అయితే ఇదే. చూడండి, ఇది వచ్చేసి పాకిస్తాన్ ఏం లేదు, మన దగ్గర మన ఏపీలో వచ్చేసి జమ్మలమడుగులో ఉందన్నమాట. ఇది ఇదే చూసారు కదా, గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత మూవీ ప్లేస్లో అయితే మనకి ఇంత విధంగా చూపెట్టారు, మనకి పాకిస్తాన్లో చూపిస్తారన్నమాట. రియల్గా చెప్తున్నా, మన ఏపీలో వచ్చే జమ్మలమడుగులో ఉంది కదా గుడి, ఇదే మాధవరాయ టెంపుల్. ఏ విధంగా డిజైన్ చూడండి, కళా నైపుణ్యం వచ్చేసి శ్రీకృష్ణ దేవరాయ అద్భుతంగా గుడి అయితే కట్టింది ఇది. సో పైన మొత్తం డిజైన్ ఏ విధంగా అవుతుందో.
సాహసం మూవీలో చూసాం కదా మనం, చక్రం హీరో వచ్చి చక్రం దింపితే బావి లోపలికి వెళ్తాయి కదా, అది లొకేషన్ అయితే ఇక్కడనే అయింది. అది వచ్చేసి మన గుడిలో అయితే లేదు, ఎందుకంటే ఇది గ్రాఫిక్స్ పరంగా అయితే క్రియేట్ చేసిర్రు. సో లోపలికి వెళ్దాం. లోపల చూసిన చక్రం దింపిన తర్వాత లోపల బంగారం ఉంటుందని చెప్తా కదా, ఆ బంగారం ఉందో లేదో మనం కూడా చూసుకుందాం, చూద్దాం ఒకసారి దాన్ని. లోపలికి వెళ్దాం. కనబడుతుందా గుడి మటుకు ఇదే అనమాట. సాహసం మూవీలో ఉన్న గుడి ఇది. మనకి పాకిస్తాన్ వాళ్ళు చూపిస్తారు. సో ఇది మొత్తం చూడండి పైన ఏ విధంగా ఉందో నిజంగా అది మనకి కనిపిస్తుందా? సాహసం మూవీలో బావి ఉన్నట్టు చూపిస్తుంది. ఇదే అనమాట లొకేషన్. ఇది హీరో వచ్చేసి చక్రం దింపితే లోపలికి కానీ మొత్తం వెళ్తారు అనమాట. ఇది ఒక కింద చూపెట్టాను, చూసారు కదా మీరు. ఈ గుడి అయితే సాయి బాయ్ అంటే అలాంటి లేదన్నమాట. ఓన్లీ గ్రాఫిక్స్ పరంగా అయితే సినిమాలో చూపించింది ఇది. ఇది పాకిస్తాన్ అన్నట్టు. ఒకసారి గర్భగుడిలోకి పోయి చూద్దాం మనం. మన హీరో గుడిలో చూసుకుంటే మటుకు హీరో వచ్చేసి ఒక కీ వచ్చేసి బొమ్మ లోపల పెట్టంగానే మనకు బాయ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. అది ఆ బాయ్ కీ ఎడ పెట్టిండో ఒకసారి చూద్దాం అండి. కీ సాహసం మూవీలో చూసుకుంటే మటుకు హీరో వచ్చేసి బాయ్ కాడ నుంచి ఒక పూలాంటి లాక్ తీసుకొని లాక్ తీసుకొని పెట్టంగానే ఇక్కడ విగ్రహానికి పెట్టంగానే మనకు విగ్రహం ఓపెన్ అయిపోయి ఆ పైన బావి ఉంటుంది కదా, బావి వచ్చేసి ఓపెన్ అయిపోతుంది అన్నమాట. దానికి వచ్చి దారి మొత్తం కనబడుతుంది అనమాట. ఉంది కదా ఆ ప్లేస్ అయితే ఇదే అనమాట. మొత్తము మూవీస్ అయితే మొత్తం గ్రాఫిక్స్ పరంగా చూపించింది, రియాలిటీ మటుకు ఏం లేదన్నమాట. ఇది ఇది మన పాకిస్తాన్లో ఉన్న చూపించిన గుడి అయితే ఇది. ఒక లోపలికి రండి, చూపించారా? ఇదైతే మొత్తం గుడి మొత్తం చూడండి. ఈడ వచ్చేసి మనకు నేను ఆ తర్వాత ఈ గుడి ఉంది కదా, కొంచెం లాక్ పెట్టి ఓపెన్ చేయగానే మనకు గర్భ గర్భగుడి అయితే కనబడుతుంది అనమాట. సినిమాలు ఏంటంటే మొత్తం మన గ్రాఫిక్స్ పరంగా పెద్ద గ్రాఫిక్స్ అయితే చూపిస్తారు. ఈడైతే అంత అంత అయితే లేదు. ఇక్కడ గర్భగుడి అయితే ఉన్నది రియల్గా అయితే. ఈ గర్భగుడి ఏంటంటే ఈ పూజలు అయితే కాకొచ్చినాయి. ఎందుకు కాకొచ్చినాయి అంటే కొన్ని కారణాల వల్ల ఇంకా ఉన్న దేవుడిని అయితే తీసుకుపోయి వేరే విలేజ్లో అయితే పెట్టేసిర్రు. ఎందుకు పెట్టేసిర్రు అంటే ఆ కాలంలో అయితే యుద్ధం చాలా జరగడం వల్ల ఆ కాలంలో అయితే చాలా పూజలు అయ్యేటి, కొన్ని కారణాల వల్ల తీసుకుపోయి వేరే విలేజ్లో పెట్టేసిర్రు అనమాట. ఇది అయితే స్టోరీ. మన సాహసం మూవీలో అయితే మొత్తం గ్రాఫిక్స్ గ్రాఫిక్ ఇదైతే పాకిస్తాన్ ఉన్నట్టు మొత్తం చూపించింది గ్రాఫిక్స్ పరంగా అయితే. ఇక్కడ ఈడైతే అంత లేదు. ఇదే అనమాట షూటింగ్ లొకేషన్ అనమాట మన సాహసం మూవీ. సాహసం మూవీ ఏంటంటే గుడి ఒకటి చూపిస్తాడు అనమాట. ఇది ఇది ఉంది కదా ఈ లొకేషన్ గుడి ఒకటి చూపిస్తాడు. ఈ చుట్టుపక్కల ఏమున్నాయి ఏం చూపెట్టాడు, మొత్తం గ్రాఫిక్స్ పరంగా మొత్తం తీసేస్తాడు. అదే మనం ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే చూడు చుట్టు చుట్టుపక్కల మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. అన్ని మూవీలు అయితే మొత్తం తీసేసారు. వచ్చి ఉండి అది కూడా అద్భుతంగా ఉంది మనకైతే ఈ గుడి అయితే.